Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి జూలై పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, కార్మికుల జీతాలని ఎవరైతే సక్రమంగా చెల్లించకుండా ఉంటారో అలాంటి కంపెనీలకు సంబంధించిన ఫైల్స్ని సీజ్ చేస్తున్నట్లు కువైట్కి సంబంధించిన పిఎంఐ కనుక తెలియజేస్తుంది. అంటే ఏ కంపెనీ అయితే ఆ కంపెనీలో పనిచేసినటువంటి ఉద్యోగస్తులు ఉంటారో వారి యొక్క జీతాల్ని బ్యాంకులో జమ చేయాలని చెప్పేసి చెప్తుంది. అది కూడా సక్రమంగా ప్రతి నెల జమ చేయాలంట. ఏ కంపెనీలో అయితే ఐదు మంది లేదు అంతకన్నా ఎక్కువ కార్మికులు ఉంటారో అలాంటి వారికి సంబంధించిన జీతాలని బ్యాంకులో జమ చేయాల్సి ఉంటుంది అంటున్నారు. సో ఒకటి ఇద్దరు మాత్రమే ఉంటే కనుక అది లెక్క అది వేరే ప్రాసెస్, అది వాళ్ళ సొంత నిర్ణయం అది. కానీ ఐదు మంది లేదు అంతకన్నా ఎక్కువ మంది ఉన్నట్లయితే ఆ కంపెనీలో తప్పనిసరిగా వారి యొక్క జీతాలని బ్యాంకులోనే జమ చేయాలి. అది కూడా ప్రతి నెల క్రమం తప్పకుండా జమ చేయాలని చెప్పేసి పిఎంఐ అయితే తెలియజేస్తుంది. ఒకవేళ ఆ విధంగా ఎవరైనా చేయకుండా ఉల్లంఘించినట్లయితే, ఒకవేళ ఆ కార్మికులు ఎవరైనా సరే కంప్లైంట్ కనుక ఇచ్చినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుంది. ముఖ్యంగా ఆ కంపెనీ యొక్క ఫైల్స్ అయితే కనుక సీజ్ చేయడం లేదంటే తాత్కాలికంగా రద్దు చేయడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. సో ఆ దిశగా ప్రస్తుతానికి చాలామందికి సంబంధించినటువంటి ఫైల్స్ అయితే కనుక ప్రస్తుతానికి తాత్కాలికంగా సీజ్ చే సీజ్ చేశారంట. అంటే తాత్కాలికంగా రద్దు చేయబడింది. ఎందుకంటే వారు వారి యొక్క ఎంప్లాయీస్ యొక్క జీతాలని బ్యాంకులో వేయట్లేదంటే, అలాగే సక్రమంగా ఇవ్వట్లేదంట. కాబట్టి ఇకపైన తప్పనిసరిగా ప్రతి కంపెనీ కూడా ఐదు మంది కన్నా ఎక్కువ వారి దగ్గర కనుక కార్మికులు ఉంటే వారి యొక్క జీతాలను బ్యాంకులోనే జమ చేయాల్సి ఉంటుంది. అది కూడా రెగ్యులర్గా ఇవ్వాల్సి ఉంటుంది. ఇది చాలా మంచి శుభ శుభపరిణామం అండి. ఎందుకంటే చాలామంది కంపెనీల్లో పనిచేసే వాళ్ళు మాకన్నా మాకు నెల నెల జీతాలు రావట్లేదు ఇలా అని చెప్పేసి చెప్తుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఇకపైన ఆ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మీకు నెల నెల జీతం రాకపోయినా లేదా మీకు బ్యాంకులో జీతం వేయకపోయినా ఆ కంపెనీ పైన చర్యలు తీసుకుని కంపెనీని మూసేస్తారు. కాబట్టి దానికోసమైనా కంపెనీ వాళ్ళు తప్పనిసరిగా జీతాలు అయితే కనుక మీకు నెల నెల చెల్లించడానికి అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ స్టార్ట్ చేశారు, చాలా కంపెనీలు అయితే కనుక సీజ్ చేసినారు. అలాగే కొన్ని ఫైల్స్ కొంతమందికి సంబంధించిన ఫైల్స్ని తాత్కాలికంగా రద్దు చేసినారు. కాబట్టి ప్రతి ఒక్క కార్మికులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కువైట్లో ఉన్నటువంటి డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో, అందులో ముఖ్యంగా డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఒక విషయాన్ని అయితే తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. చాలా ఉపయోగపడుతున్నది. దాని గురించి మీకు తెలియజేస్తాను. ఎందుకంటే కువైట్లో ఈ డెలివరీ బాయ్స్ ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ప్రస్తుతానికి డ్యూటీలు అనేటువంటిది పద్నాలుగు గంటలు అంతకన్నా ఎక్కువే పనిచేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అలా ఉన్నాయి. డైరెక్ట్ కాకుండా అన్ని థర్డ్ పార్టీ ఛానల్స్కి అయితే కనుక ఈ డెలివరీ కంపెనీలు అన్నీ కూడా బాధ్యతలు అప్పచెప్పారు. సో ఆ థర్డ్ పార్టీ కంపెనీలు అన్నీ కూడా ఏంటంటే కొత్త కొత్త రూల్స్ని తీసుకొచ్చి ఈ డ్రైవర్ సోదరులకి ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన జీతాలు ఇవన్నీ కూడా కట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు కొత్తగా బ్యాచ్ సిస్టమ్ అని చెప్పేసి ఒక సిస్టమ్ తీసుకొచ్చారు. అదేంటో ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి సిస్టమ్స్ వీళ్ళ దగ్గర ఉంటాయన్నమాట. సో అలాగే డ్యూటీ టైమింగ్స్లో మధ్యలో ఏదైనా కొద్దిగా బ్రేక్, ఒక ఐదు నిమిషాలు బ్రేక్ వచ్చినా కూడా వీళ్ళు ఏదైనా తీసుకున్నా కూడా వాళ్ళని మళ్ళీ బ్యాచ్ సిస్టంలో బ్యాక్ వెనక్కి తోసేస్తారనమాట. అలాగే ఒకవేళ ఏదైనా లీవ్ పెట్టారనుకోండి, ఇంకా మరంతే, ఇంకా రెండు మూడు రోజులు మళ్ళీ డ్యూటీ ఉండదు వాళ్ళకి. సో ఇలాంటి కొత్త కొత్త రూల్స్ అన్నీ కూడా అందులో ఉన్నాయి. సో డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా తెలిసి ఉంటుంది. సో ఈ బ్యాచ్ సిస్టమ్ వచ్చిన తర్వాత చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. రోజుకి పద్నాలుగు గంటలు డ్యూటీ చేస్తున్నా సరే నెల అయ్యేటప్పటికి వాళ్ళకి చేతికొచ్చేటువంటి జీతం చాలా తక్కువ ఉంది. దానికి తగ్గటువంటి ఫలితం అయితే ఉండట్లేదు, గతంలో ఉన్నటువంటి ఫలితం అయితే కనుక లేదు. సో దీని అంతటి కారణం ఏంటంటే థర్డ్ పార్టీ థర్డ్ పార్టీ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఆ కంపెనీలు తీసుకొస్తున్నటువంటి కొన్ని కొత్త కొత్త నిర్ణయాలు, వాటి వల్ల ఈ ఎంప్లాయీస్ అతనికి ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో ఉన్నటువంటి చట్టాలను అయితే డ్రైవర్ సోదరులు తెలుసుకోవాల్సి తెలుసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి ఒక లీగల్ కన్సల్ట్ వాళ్ళు అయితే తెలియజేస్తున్నారు, న్యాయ సలహాదారులు. సో వాళ్ళు చెప్తుంది ఏంటంటే కువైట్లో ఉన్నటువంటి డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో వారి యొక్క డ్యూటీ టైమింగ్స్ ఒక రోజుకి ఎనిమిది గంటలు మాత్రమే ఉండాలంట. ఒక వారానికి వచ్చి గరిష్టంగా నలభై ఎనిమిది గంటలు మాత్రమే ఉండాలి. అంతకన్నా ఎక్కువ కనుక పనిచేస్తే అదంతా కూడా ఓవర్ టైం కిందనే క్యాల్కులేట్ చేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. సో అది ఆ కంపెనీతో ఉన్నటువంటి ఒప్పందం ఏదైతే ఉంటుందో దాని ప్రకారం నలభై ఎనిమిది గంటల కన్నా ఎక్కువ కనుక పనిచేస్తే ఒక వారానికి అదంతా కూడా ఓవర్ టైం కింద క్యాల్కులేట్ చేసి డబ్బులు అయితే చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఐదు గంటల కన్నా ఎక్కువ డ్యూటీ కనుక చేస్తున్నట్లయితే కంటిన్యూగా తప్పనిసరిగా మధ్యలో ఒక గంట అయితే కనుక రెస్ట్ ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎనిమిది గంటల డ్యూటీ అయితే మధ్యలో ఒక గంట రెస్ట్ ఇవ్వాలి వాళ్ళకి ఐదు గంటల తర్వాత. సో ఆ విధంగా ఉండాలి. అలా కాకుండా మధ్యలో వెళ్ళి పాపం ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకుంటేనే వీళ్ళకి పాపం చుక్కలు చూపిస్తున్నారు. మళ్ళీ వాళ్ళకి డ్యూటీలు వాళ్ళకి షూ ఆర్డర్లు అయితే ఇవ్వట్లేదు. సో అలాంటివి ఉండకూడదు అని చెప్పేసి అంటున్నారు. ఇవన్నీ కూడా చట్టవిరుద్ధం. సో ఇవన్నీ కూడా ఎవరైనా కేసు పెట్టి కానీ తీసుకొచ్చినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దీనికోసం మీరు ఏం చేయొచ్చు అంటే మీ దగ్గర ఉంటే పిఏ మనకు public authority for man power office ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి సందర్శించి మీ కంప్లైంట్స్ అయితే వాళ్ళకి ఇవ్వచ్చు. లేదు మీరు ఒక ఫామ్ అయితే ఉంటుంది ఆన్లైన్లో, దాన్ని ఫిల్ చేసైనా సరే సబ్మిట్ చేయొచ్చు. ఇవే కాకుండా మనం డైరెక్ట్గా సూన్ ఆఫీస్కి వెళ్ళి కూడా కంప్లైంట్ చేయొచ్చు అని చెప్పేసి అంటున్నారు, ఎవరైనా మీకు ఏ విధంగా కనుక మోసం చేస్తున్నట్లయితే. ఎందుకంటే గవర్నమెంట్ రూల్ ప్రకారం ఇవన్నీ కూడా లేవు, ఇవన్నీ కూడా ఇల్లీగల్. ఈ థర్డ్ పార్టీ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వీళ్ళు చేస్తున్నటువంటి పని, డైరెక్ట్ కంపెనీ నుంచి అయితే కనుక ఇలాంటి రూల్స్ ఉండవు అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి మీరు పనిచేస్తున్న కంపెనీలు కనుక ఇలాంటివి మీకు కూడా జరుగుతున్నట్లయితే నిరభ్యంతరంగా మీరు కంప్లైంట్ అయితే ఇవ్వచ్చు. పబ్లిక్ అథారిటీ ఫర్ మ్యాన్ పవర్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, లేదంటే డైరెక్ట్గా మీరు సూన్ ఆఫీస్కి వెళ్ళైనా సరే కంప్లైంట్ ఇవ్వండి. ఎందుకంటే పద్నాలుగు గంటలు డ్యూటీ చేస్తున్నారు పాపం, ఎంతటి శ్రమ అండి, దానివల్ల ఎంతటి శారీరక శ్రమ, అలాగే ఎంతటి మానసిక ఒత్తిడి ఉంటుంది, మెంటల్ టెన్షన్ ఎంత ఉంటుంది, దానివల్ల ఆరోగ్యాలు చాలా పాడైపోతాయి.
పోనీ దానికి తగ్గట్టు ఫలితం ఉందంటే ఆ ఫలితం లేదు, జీతాలు లేవు. పద్నాలుగు గంటల డ్యూటీలో పద్నాలుగు ఆర్డర్లు పడడం కూడా కష్టం అయిపోతుంది పాపం వాళ్ళకి. అందులో ఈ కొత్త కొత్త రూల్స్, ఇప్పుడు ఏదన్నా ఒక ఇబ్బంది వచ్చి లీవ్ పెట్టుకుంటే ఇంకంతే పాపం, నాలుగు రోజులు మూడు రోజులు వెనక్కి వెళ్ళిపోతారు మళ్ళీ, అంతే, ఆర్డర్లు కూడా సక్రమంగా పడవు. ఏదో బ్యాచ్ సిస్టమ్లు అంటే కొత్త కొత్త సిస్టమ్లు ఎక్కడ లేనటువంటి సిస్టమ్స్ తీసుకొచ్చున్నారు. కానీ మన డ్రైవర్స్ అసలు అలాగే కంటిన్యూ అవుతున్నారు, ఎందుకంటే సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల. కాబట్టి మీ కంపెనీలు ఎవరైనా సరే థర్డ్ పార్టీ ఛానల్స్ ఏ విధంగా కానీ చేస్తున్నట్లయితే నిరభ్యంతరంగా మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు అని చెప్పేసి గవర్నమెంట్ ఇక్కడ తెలియజేస్తుంది. గవర్నమెంట్ ఇలాంటి చట్టాలు అయితే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. కాబట్టి మీరు వెళ్ళి కంప్లైంట్స్ ఇవ్వండి, సూన్లో కానీ లేదంటే పిఎం ఆఫీస్లో కానీ, మీకు తప్పకుండా వీటిపైన న్యాయం అయితే జరుగుతుంది. ఒకరిద్దరు కంప్లైంట్స్ ఇస్తే తప్ప ఇవన్నీ కూడా ఒక దారికి అయితే కనుక రావు. కువైట్లో మీరు ఎవరైనా భూమి కొనుక్కోవాలనుకుంటున్నారా? ఏదైనా ఒక ల్యాండ్ మీరు కొనాలనుకుంటున్నారా? అయితే రెడీగా ఉండండి, త్వరలో మీకు శుభవార్త చెప్తాను. ఎందుకంటే కువైట్కి సంబంధించినటువంటి న్యాయ మంత్రిత్వ శాఖ ఒక ముసాయిదా చట్టాన్ని అయితే కనుక రెడీ చేసింది. సో దీని ఆమోదం కోసం అని చెప్పేసి ప్రస్తుతానికి ఫత్వా మరియు శాసనసభ శాఖ ఏదైతే ఉంటుందో వాళ్ళకైతే పంపించడం జరిగింది. ఈ ముసాయిదా చట్టంలో వీళ్ళు పేర్కొన్నది ఏంటంటే ఈ చట్టాన్ని సవరించడం కోసం అన్నమాట. విదేశీయులు ఎవరైనా సరే కువైట్లో భూమి కొనడానికి హక్కు కలిగి ఉండడం, దానికి సంబంధించి ఈ ముసాయిదా చట్టాన్ని అయితే తీసుకొచ్చారు. సో ఇది ఇంకా అప్రూవల్ అయితే కనుక కావాల్సింది. అది కనుక అప్రూవల్ అయినట్లయితే కువైట్లో ప్రవాసీయులు కూడా భూమి అయితే కనుక కొనుక్కోవచ్చు. ఓకేనా? అయితే దానికి కొన్ని నియమ నిబంధనలు అయితే కనుక పెడతారు. ఉదాహరణగా మనం చూసుకున్నట్లయితే కువైట్లోని ఈ స్టాక్ ఎక్స్చేంజ్ ఏవైతే ఉంటాయో వాటిలో పెట్టుబడి పెట్టినటువంటి కంపెనీలు కావచ్చు, అలాగే రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ ద్వారా ఎవరైతే నిధులు పెట్టుబడి కింద పెట్టింటారో కువైట్లో, అలాంటి వారికి ఇది అవకా ఈ ఈ విధంగా భూములు కొనుక్కోవడానికి అతనికి అవకాశం ఉంటుంది. సో ఈ విధానం కనుక అమల్లోకి వచ్చినట్లయితే ఏది విదేశీయులు కువైట్లో భూమి కొనుక్కోవచ్చు అని చెప్పేసి, అప్పుడు బయట దేశాల నుంచి కువైట్లో పెట్టుబడి పెట్టే వాళ్ళ సంఖ్య ఎక్కువైతుంది. సో అప్పుడు విదేశీయులు ఎక్కువగా పెట్టుబడి పెడతారు కువైట్లో. సో ఇది మంచి శుభపరిణామం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ దుబాయ్ అలాగే రీసెంట్గా సౌదీ అరేబియా కూడా ఇలాంటి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు కువైట్ కూడా అదే దిశగా అయితే కనుక ఆలోచిస్తుంది. సో ఈ చట్టం కనుక అమల్లోకి వస్తే మనలో కూడా ఎవరైనా సరే బాగా డబ్బులు ఉన్న వాళ్ళు పెట్టుబడి పెడతాము అంటే కనుక కువైట్లో మీరు భూమి కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు తెలియజేస్తున్నటువంటి గణాంకాల ప్రకారం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుంచి జూన్ ముప్పై మధ్యకాలంలో కువైట్ వ్యాప్తంగా సుమారుగా పన్నెండు వందల డెబ్బై ఆరు చెక్ పాయింట్లను ఏర్పాటు చేసి వీళ్ళు తనిఖీలు చేయంగా ఆ తనిఖీల్లో పద్నాలుగు వందల అరవై ఒక్క మంది నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిని అరెస్ట్ చేయనట్లు తెలియజేస్తున్నారు. అందులో ఏడు వందల ముప్పై మంది వచ్చి కార్మిక చట్టాన్ని, అలాగే ఏడు వందల ముప్పై ఒక్క మంది పారిపోయిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి అంటున్నారు. సో మొత్తం ఏంటంటే వీళ్ళందరిలో కూడా రకరకాల కేసులు ఉన్న వాళ్ళు, అంటే వాళ్ళు నివాస చట్టం ఉల్లంఘించవచ్చు, కార్మిక చట్టం ఉల్లంఘించవచ్చు, సరైనటువంటి పత్రాలు లేకుండా ఉండొచ్చు, పారిపోయిన కేసులు ఉండొచ్చు, ఇవేవైనా కావచ్చు. మొత్తం మీద ఒక పద్నాలుగు వందల అరవై ఒక్క మందిని జనవరి నుంచి జూన్ మధ్యకాలంలో అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. వీరందరినీ కూడా దేశ బహిష్కరణ చేయడానికి అయితే ప్రస్తుతానికి బహిష్కరణ కేంద్రాలకి తరలించినట్లు తెలియజేస్తున్నారు. యమీన్ ప్రభుత్వం అనగా యమీన్ దేశానికి సంబంధించినటువంటి ప్రభుత్వం భారీగా ఆయుధాలను అయితే స్వాధీనం చేసుకుంది కార్గో ద్వారా వస్తుండగా. సో వీళ్ళు ఏం చేశారంటే ఇరాన్ నుంచి ఒక షిప్ అయితే కనుక వస్తుంది యమీన్కి, దీన్ని కస్టమ్స్ వాళ్ళు అయితే కనుక తనిఖీ చేసి స్వాధీనం చేసుకున్నారు. ఎందుకంటే దాని నిండా భారీ ఆయుధాలు అయితే కనుక ఉన్నాయి. యాక్చువల్లీ యెమెన్లో మీకు తెలిసిందే, ఎప్పటికప్పుడు అంతర్యుద్ధం అయితే కనుక జరుగుతూనే ఉంటుంది. అక్కడ రెండు వర్గాలుగా ఏర్పడే ఏర్పాట్లు ఉన్నారు, విడిపోయి ఉన్నారు. హూతీలు అలాగే గవర్నమెంట్ రెండు సపరేట్ అయ్యి ఉన్నాయి. సో అక్కడ ఈ ఇరాన్ నుంచి అక్కడ ఒక వర్గానికి అనుకూలంగా ఈ ఆయుధాలు అయితే కనుక సప్లై చేశారు వాళ్ళు. సో దీంతో అక్కడ గవర్నమెంట్ అయితే కనుక ఆయుధాలు అన్నింటినీ కూడా స్వాధీనం చేసుకుంది. అందులో లేటెస్ట్ టెక్నాలజికల్ డ్రోన్లు, అలాగే మిజైల్స్, ఇంకా చాలా రకాలైన అంటే భూమిపై నుంచి ప్రయోగించడానికి ఉపయోగపడేటివి, అలాగే ఫ్లైట్స్లో నుంచి ఉపయోగించడానికి ప్రయో ఉపయోగపడేటివి ప్రయోగించడానికి. సో ఆ విధంగా అన్ని రకాలైనటువంటి ఆయుధాలు అయితే కనుక ఉన్నాయి అక్కడ. సో వాటన్నిటిని కూడా స్వాధీనం చేసుకున్నారు ప్రస్తుతానికి. సో దానికి సంబంధించిన ఒక వీడియో కూడా మీకు నేను ప్లే చేస్తున్నాను, దాని కూడా కావాలంటే మీరు చూడొచ్చు. ఇరాక్లోని ఒక షాపింగ్ మాల్లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ అగ్ని ప్రమాదం కారణంగా ఇప్పటి వరకు సుమారుగా అరవై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలియజేస్తున్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకు మెసేజ్ పెట్టారు, ఆయనకి కారు కావాలి కొనుక్కుంటాను అని చెప్పేసి అంటున్నారు. రెండు వేల పది నుంచి రెండు వేల పదిహేడు మధ్యలో ఉన్నటువంటి టొయోటా కొరోల్లో కారు కావాలని చెప్పేసి అంటున్నారు. సో మీరు ఎవరి దగ్గరైనా సరే అలాంటి కారు ఉన్నా, లేదంటే మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఉన్నా సరే మీకు డిస్ప్లేలో నేను ఆయనకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేసి సమాచారం అందించగలరు. ఫ్రెండ్స్, కువైట్లో ఉన్న మీరు ఎవరైనా సరే కువైట్ నుంచి ఇండియాకి కార్గో ద్వారా, అది ఎయిర్ కార్గో కావచ్చు లేదంటే సీ కార్గో కావచ్చు, దేని ద్వారా అయినా సరే మీరు వస్తువులు పంపించాలనుకుంటే కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే నేను అందిస్తాను. వీళ్ళు మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారు. మీ వస్తువులు చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే కార్గో ద్వారా వస్తువులు పంపించాలి అనుకున్నటువంటి మీ డిస్కౌంట్ నెంబర్లో కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై రూపాయల ముప్పై పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై దినార్ల మూడు వందల ముప్పై ఆరు పైసలు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఉండగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు దినార్ల ఎనభై రెండు పైసలు ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి కొత్త కొత్త డిజైన్స్ తోటి వస్తువులు అయితే తీసుకొచ్చున్నారు. మంచి మోడల్స్ అయితే వచ్చున్నాయి. సో మీరు ఎవరైనా సరే బంగారం కొనాలనుకుంటే మాల్యాలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ని ఒకసారి విజిట్ చేయండి. తప్పకుండా మీకు ఆ వస్తువులను చూడంగానే కొనాలని అయితే మాత్రం అనిపిస్తుంది, ఎందుకంటే అంత బాగున్నాయి డిజైన్స్. కాబట్టి ఒక లుక్ వేయండి. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు కూడా చెప్పండి, మీకు తప్పకుండా కొద్దిగా డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.